ఇదిగోండి, ఈరోజు మీకు mullangi దుంప పులుసు చూపిస్తాను. mullangi, దానికి కావలసిన mullangi, ఇగోండి టమాటాలు, ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇగోండి కొత్తిమీర, చింతపండు, బెల్లం కూడా. చూసారుగా ఏ రకంగా పెట్టాలో ఏంటో అన్నీ నేను వివరించి మీకు చూపిస్తాను. ఓకే, చాలా మంచిదండి ఇది ఆరోగ్యానికి. ఇదిగోండి, ఈ రకంగా చక్కగా తరిగాను. దీనికి చీలికలు పెట్టి టమాటా ముక్కలు ఈ రకంగా ఇగో చక్కగా ఇలా తరిగాను. ఇగోండి, ఈ ముక్కలు ఈ రకంగా చక్కగా ఇది చేసుకోవాలి. ఇగోండి చూసారా, అయ్యి ఇగో ఈ రకంగా కోసాను. ఇగో ఈ కూడా ఇలాగ కూడా కోసుకొని పెట్టుకోవచ్చు. మీకు చూపిస్తానికి నేను అలా కోసాను. ఇగోండి చూసారు కదా, ఇవిగో ఈ సైజులో చక్కగా కోసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టాలన్నమాట. ఒక ఉడుకు రానియాలి. ఒక ఉడుకు వస్తే కొంచెం అది ఉడకబెట్టిన తర్వాత అప్పుడు మీకు కూర వేసి నేను చూపిస్తాను. ఇదిగోండి జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ చూసారా, ఎల్లుల్లిపాయి, మినపప్పు, తాలింపులు అనమాట ఇవి. ఇప్పుడు మనం తాలింపు పెట్టేద్దాం. చూసారు కదండి, ఆ విధంగా చక్కగా mullangi చాలా మంచిదండి ఆరోగ్యానికి. mullangi కూడా తింటా ఉండాలి. ఇవి చక్కగా ఎగుతాయి. మళ్ళీ తర్వాత చూపిస్తాం మీకు. ఓకే, ఇగోనండి చక్కగా ఏగిపోయినాయి కదా. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇగో టమాటా ముక్కలు వేసేస్తున్నాను. ఓకే, ఇగోండి ఈ రకంగా చక్కగా ఉడకబెట్టేసాను. ఇవి ఇగోండి ఉడకబెట్టేసాను mullangi దుంపలు అవి వేసేసాను. పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు కారం, ఉప్పు వేస్తున్నానండి. కొంచెం ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది కొంచెం, ఇది కూడా ఇది mullangi కదా, చక్కగా తగిలిచ్చామనుకోండి చాలా బాగుంటుంది. చక్కగా కిందకి పైకి ఈ రకంగా తిప్పుకొని కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు పులుసు పోసుకుందామండి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. అదిగోండి చక్కగా మగ్గింది కదా. మగ్గినప్పుడు ఇప్పుడు ఇది చింతపండు పులుసు నేను ఆల్రెడీ తీసాను కదా, ఇది ఇందులో పోస్తున్నాను.
ఇదిగోండి బెల్లం. చూసారు కదా, పులుసులోకి చక్కగా అందులో ముల్లంగేమో సూపర్గా ఉంటుంది. ఈ రకంగా చక్కగా మీరు కూడా పెట్టుకోండి. ఇదిగోండి చక్కగా ఉడుకుద్ది. మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, అదిగోండి చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా, ఆ రకంగా చక్కగా చేసుకోండి మీరు కూడా, చాలా మంచిది mullangi దుంప. చూసారు కదా, అదిగోండి ఈ రకంగా చక్కగా ఇది చేయండి. మళ్ళీ దీనికి కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు, ముద్దపప్పు. చూసారుగా, ఇదిగో ముద్దపప్పు కూడా నేను వండాను, పప్పు పులుసు. చూసారుగా, ఇదిగోండి ముద్దపప్పు పులుసు, ఈ రెండింటికి బాగుంటుంది కదా, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.